इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। जीना रहे तो मरना सीखो, कदम कदम पे लड़ना। जीना रहे तो मरना सीखो, कदम कदम पे। సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్. जीना रहे तो मरना सीखो, कदम कदम पे लड़ना सीखो। जीना रहे तो ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం రాజ్ గురు ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సుఖదేవ్ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం.
Socialism!
Down, down, capitalism!
Up, up, socialism!
Down, down, capitalism!
Up, up, socialism!
Down, down, capitalism!
జోహార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఆశయాలను!
సాధిద్దాం, సాధిద్దాం.
Up, up, socialism!
Down, down, capitalism!
Up, up, socialism!
Down, down, capitalism!
Up, up, socialism!
Down, down.
ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు ఎవరైతే భారతదేశ స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలు త్యాగం చేశారో వారిని, వారి మనశ్శాంతి కోసం వారి ఆత్మ శాంతించాలని చెప్పి విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్, యువజన సంఘం అఖిల భారత యువజన సమాఖ్య AIYF ఆధ్వర్యంలో ఈరోజు కాగడాల ప్రదర్శన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ఫహీంని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 93వ వర్ధంతి అఖిల భారత విద్యార్థి సమాఖ్య, అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో కాగడాల యువకుల ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన తీయడం జరిగింది. ఈరోజు భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు 93 సంవత్సరాలైన ఆనాడు భరతమాత బ్రిటిష్ పరిపాలనలో బందీ అయి ఉంటే భరతమాత విముక్తి కోసం 23 సంవత్సరాలకే ఉరికంబాన్ని ముద్దు పెట్టిన ఏకైక యువ నాయకుడు మా భగత్ సింగ్ అని చెప్పి గర్వంగా చెప్పుకునే ఒక మాలో ఒక ఉత్తేజం తెచ్చే విధంగా ఆనాటి వీళ్ళ పోరాటం ఉందని చెప్పి ఈరోజు స్మరించుకుంటున్నాము. ఆ రోజు బ్రిటిష్ పరిపాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించి ఆ రోజు బ్రిటిష్ పరిపాలనలో భరతమాత, భారతదేశ ప్రజలందరూ అణచివేతపడతారని చెప్పి వాళ్ళకు స్వేచ్ఛ కావాలి, ఆజాదీ కావాలని చెప్పి ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసినటువంటి యువకుడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆనాడు ఎవరైతే బ్రిటిష్ పరిపాలన మన దేశాన్ని అణచివేసి మన దేశాన్ని వాళ్ళ గుప్పెట్లో తీసుకోవాలని చెప్పి ఏదైతే ఆశించారో ఆ ఆశకు విరుద్ధంగా యువకులందరూ ఏకమవ్వాలని చెప్పి అందరినీ ఏకం చేసినటువంటి ఏకైక వ్యక్తి భగత్ సింగ్ అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాము. ఆనాడు ఉరికంబానికి దేశ ప్రజల్లో ఒక ఉత్తేజం రావడానికి ఉరికంబాన్ని ముద్దాడేటప్పుడు నీకు క్షమాభిక్షణ కావాలంటే మా బ్రిటిష్ ప్రభుత్వానికి తలదించు అని చెప్తే, నేను తలదించితే నా దేశం తలదించినట్టు, నేను ఈరోజు చచ్చిపోతే ఎన్ని వందల సంవత్సరాలైనా సరే మా యువకుల్లో నేను బతికే ఉంటా అని చెప్పి ఆ రోజు భగత్ సింగ్ చెప్పడం జరిగింది. అందుకోసమే 93 సంవత్సరాలు జరిగినా సరే భగత్ సింగ్ మా గుండెల్లో బతుకున్నాడని చెప్తున్నాం. ఆ రోజు ఏదైతే మేము కలలు కన్నటువంటి స్వతంత్రం కోసము మేము పోరాడామో ఆ పోరాటాల్లో మా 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 భగత్ సింగ్, గురుదేవ్, సుఖదేవులు ప్రాణ త్యాగం చేశారు. ఈ రోజు కూడా మేము బ్రిటిష్ పరిపాలన నుంచి స్వతంత్రం తెచ్చుకున్నాం 1947లో అని మనం అందరం అనుకుంటున్నాం. కానీ ఈ రోజు కూడా ఇక్కడ ఈ దేశంలో చూస్తే మన బీజేపీ ప్రభుత్వం మన ఎటువంటి అంశాలతో మనల్ని అణచివేస్తుందో ఒక్కసారి ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మనకు స్వేచ్ఛ కోసం, ఆజాదీ కోసం పోరాడి తెచ్చుకున్నటువంటి ఈ భారతదేశంలో ఒకళ్ళు తిండి కోసం ఆంక్షలు పెడతారు, ఒకళ్ళు బట్టల కోసం ఆంక్షలు పెడతారు. ఏ విధంగా చూస్తే ఆ విధంగా ఆంక్షలతో వాళ్ళని అణచివేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. మనకు పూర్తి స్వేచ్ఛ రాలేదు. యువకులందరూ అర్థం చేసుకోవాలి. భారతదేశం యువకులందరూ ఏకం కావాలి. స్వేచ్ఛ అంటే మనకి ఎక్కడైతే అన్యాయం జరిగితే అక్కడ నిలదీసే స్వేచ్ఛ కావాలి. ఎక్కడైతే మనల్ని అణచివేయాలని చూస్తారో ఆ అణచివేతని తిరుగుబాటు చేసే స్వేచ్ఛ కావాలి. ఎక్కడైతే నువ్వు నిర్భయంగా మాట్లాడగలుగుతావో ఆనాడే స్వేచ్ఛ వచ్చినట్టు. ఈరోజు ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళని తొక్కేస్తారు, ప్రశ్నించే గొంతును నలిపేయాలని చూస్తారు. ఇది కాదు భరతమాత కోసం ఆ రోజు మన భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు ప్రాణత్యాగం చేసిన స్వేచ్ఛ ఇది కాదు. మన స్వేచ్ఛ కోసం ఇప్పటికి కూడా వాళ్ళ ఆశయాల కోసం మనం సాధిద్దాం. మన పూర్తి స్వేచ్ఛ కావాలని మనం ఈ దేశంలోని యువకులందరూ ఏకమవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భగత్ సింగ్ చరిత్రను ఈరోజు యువకుల్లో ఉత్తేజకరంగా పోరాట విధంగా రావాలంటే భగత్ సింగ్ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని మా అఖిల భారత విద్యార్థి సమైక్య AIYF నుంచి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా భగత్ సింగ్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ను కూడా అమలు చేయాలని చెప్పి మేము ఈరోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా భగత్ సింగ్ వర్ధంతి ఏదైతే ఉందో ఆ భగత్ సింగ్ వర్ధంతి ప్రభుత్వం సెలవుగా ప్రకటించి ప్రభుత్వం కార్యాలయం నుంచే ప్రభుత్వము ఆ భగత్ సింగ్ వర్ధంతి చేయాలని చెప్పి అది కూడా మేము డిమాండ్లో ఒకటి అంశాల్లో పెట్టడం జరుగుతుంది. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి ఈ యొక్క భగత్ సింగ్ చరిత్రను మీరు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని భగత్ సింగ్ చరిత్ర ఏదైతుందో పాఠ్య పుస్తకాలు పెట్టి భగత్ సింగ్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ ద్వారా యువకులందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా, చదువు అందే విధంగా మీరు చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.